Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 3వ వచనం 4వ వచనాన్ని చదువుదాం. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి, కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. ఈ ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. దేవుని వాక్యాన్ని మనం ఎంతగా ధ్యానిస్తే అంతగా మనము ఆత్మీయతలో బలపరచబడతాం. దేవుని వాక్యము మనల్ని బ్రతికించేది, దేవుని వాక్యము మనలను స్థిరపరిచేది. అట్టి వాక్యమును మనము ధ్యానించటము ద్వారా ఆత్మీయమైనటువంటి శక్తిని మనం పొందుతాం. అనేకమైన ఆత్మీయ విషయాలను మనము ధ్యానించటము ద్వారా తెలుసుకోగలుగుతాం. ఈ చదవబడిన వాక్య భాగంలో కొర్నేలుని గూర్చి మనం నేర్చుకుంటూ ఉన్నాం. కొర్నేలు శతాధిపతని, అతడు దైవభక్తి కలిగిన వాడని, అతడు తన ఇంటి వారందరినీ దైవభక్తితో నడిపించాడని మనము ధ్యానించాం. ఈ ఉదయకాలము మరికొన్ని అనుభవాలు అతని జీవితంలో నుండి మనం నేర్చుకుందాం. ఈ కొర్నేలు ప్రజలకు బహుధర్మము చేయువాడై ఉన్నాడు. ఇతడు అధికారై ఉన్నాడు, సైనికుడై ఉన్నాడు. కానీ అతనిలో కనికరము కలిగిన మనస్సు, దయగలిగిన మనస్సు, ఇతరుల ఎడల సహాయము చేసేటువంటి సహృదయాన్ని ఈ కొర్నేలు కలిగి ఉన్నాడు. బైబిల్ ఈ రీతిగా బోధిస్తుంది, నిజమైన భక్తి ఏదనగా యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనములో మనము చూస్తాం. నిజమైన భక్తి అనగా ఆచారాలు, సాంప్రదాయాలు, బాహ్యపరమైనటువంటి మతాచారాలు కాదు, కానీ అంతరంగములో పరిశుద్ధత కలిగి, ఆత్మీయ స్పృహ కలిగి మనము భక్తిని చేస్తూ ఉన్నప్పుడు అవసరతల్లో ఉన్న వారిని, అక్కరల్లో ఉన్న వారిని మనము ఆదరించటమే నిజమైన భక్తి అని, ఇహలోక మాలిన్యమును మనకు అంటించుకోకుండా మనం కాపాడుకోవడమే భక్తి అని బైబిల్ తెలియచేస్తుంది. ఇతడు ప్రజలకు బహుధర్మము చేయువాడు. ఈ ఉదయకాలము మనందరము కూడా అవసరతలో ఉన్న వారి ఎడల, బాధలలో, కష్టాలలో ఉన్న వారి ఎడల మనము సహాయం చేసేవారుగా ఉండాలి. ఒకప్పుడు మనం కూడా అలాంటి కష్టాల్లో ఉన్నాము. అలాంటి కష్టాల్లో నుండే దేవుడు ఈరోజు మనల్ని ఉన్నతమైన స్థితికి దేవుడు నడిపించాడు. దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితికి ఎందుకు నడిపించాడంటే, మనము అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారిని ఆదరిస్తామని, సహాయము చేస్తామని. దేవుడు మనందరినీ కూడా ఒక్కొక్క మెట్టు దేవుడు ఎక్కిస్తున్నప్పుడు మన కింద ఉన్న వారి ఎడల మనందరము కూడా ఆదరించేవారుగా, సహాయం చేసేవారుగా, కష్టాల్లో ఉన్న వారిని పరామర్శించేవారుగా మనము జీవించవలసిన వారమై ఉన్నాం. కొర్నేలులో ఉన్న ఈ నాలుగు అనుభవము బహుధర్మము చేయువాడు. ఐదోదిగా మనం చూసినట్లయితే కొర్నేలు ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రార్థన చేయువాడు. అతడు అన్యుడైనా కూడా దేవుని యందు విశ్వాసముంచాడు, నమ్మిక కలిగి ఉన్నాడు. తన జీవితంలో అతడు ప్రార్థించేవాడుగా ఉన్నాడు. యూదులకు ప్రార్థనా సమయాలు ఉన్నాయి. ఈ కొర్నేలు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏదో అలవాటుగానో ఆచారంగానో అవసరత ఉంది కదా అని ప్రార్థించట్లేదు, కానీ అతడు అన్ని సమయాలలో ఎల్లప్పుడూ నిత్యము అతడు ప్రార్థనలో గడుపుతూ ఉన్నాడు. అతడు ప్రార్థనా జీవితము కలిగి ఉన్నాడు. ఈ ఉదయకాలము దేవుని పిల్లలమైన మనం మరి ప్రార్థన చేస్తున్నామా? మనకి ప్రార్థనా సమయాలు ఉన్నాయా? మనం ప్రభుతో సమయాన్ని గడపగలుగుతూ ఉన్నామా? అంత్య దినాలలో మరి ఎక్కువగా మనం ప్రార్థించేవారుగా ఉండాలి. ఎవరైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో, ప్రార్థన అనుభవం కలిగి ఉంటారో, ఆ ప్రార్థనే వారిని శక్తివంతులుగాను బలవంతులుగాను ఉన్నత అనుభవంలోనికి నడిపించేది ప్రార్థన. ఈ దినాలలో విచారకరం ఏంటంటే ప్రార్థించేవారు కరువైపోతూ ఉన్నారు. ఎందుకు అనంటే సమయం లేదనే వారు ఎక్కువైపోయారు. ఇతడు అధికారయ్యుండి అతడు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. భక్తి గలవారు అందరూ కూడా ఏం చేస్తారంటే ప్రార్థన చేస్తారు.
ఈ కొర్నేలు ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క దర్శనాన్ని పొందుకోగలిగాడు. మరి ఉదయకాలం మన జీవితంలో ఇటు అనుభవాలు కలిగి ఉన్నామా? దైవ ప్రత్యక్షతను పొందుకోగలిగినట్లు మనం దేవుని సందులో ప్రార్థిస్తూ ఉన్నామా? కొర్నేలు ప్రార్థనకు జవాబు దొరికినట్లుగా ఈ ఉదయకాలం మనందరము కూడా కొర్నేలులో ఉన్న ఈ ఆత్మీయ అనుభవాలు కలిగి, అతడు శతాధిపతి, అతడు భక్తి గలవాడు, అతడు తన ఇంటి వారందరినీ భక్తిలో నడిపించినవాడు, ప్రజలకు బహుధర్మము చేయువాడు, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడు. అంత మాత్రమే కాదు గాని దైవ ప్రత్యక్షతను పొందుకున్నవాడు. ఈ అంత్య దినాలలో మనందరము కూడా దేవునితో అట్టి ఆత్మీయమైనటువంటి సహవాసము కలిగి ప్రార్థించినప్పుడు దేవుడు తన ప్రత్యక్షతలను మనకు కూడా ఆయన అనుగ్రహిస్తారు. అట్టి దైవ ప్రత్యక్షతను పొందుకునేటట్లుగా మనందరము జీవిందాం. అలాంటి ఉన్నతమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారి జీవితంలో ప్రతి పరిస్థితులను మీరు మార్చి, మేమందరము కొర్నేలు వలె ఇట్టి ఆత్మీయమైనటువంటి అనుభవాలు కలిగి మీ రాకడకు మేము సిద్ధపడినట్లు, అనేక మందిని సిద్ధపరచినట్లు మీరే సహాయము చేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవించిన వారందరి ఎడల మీ ఉన్నతమైన కార్యములను జరిగించి రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదము, సమాధానమును మీరు అనుగ్రహించమని, మీ పరిశుద్ధాత్మ నింపుదల దయచేయమని, మా దేశ క్షేమము కొరకు, మా దేశ రక్షణ కొరకు మేము ప్రార్థిస్తుండగా మీరే ఉన్నతమైన కార్యాలు చేసి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమెన్.